ఇగో నేను మళ్ళీ వచ్చిన. మంచి ఉన్నారు అందరూ? మేమైతే అందరం మంచిగున్నాము. అయితే ఇప్పుడు ఎండాకాలం సెలవులు కదా, పోరళ్ళకి ఎండాకాలం సెలవులు ఇచ్చారు కానీ మాకు ఇయ్యలేరు. మేమేంటి కూకుంటామని ఇక నేను బ్యాట్ బాల్ ఆడగలిగి వచ్చిన.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఏరా బాలేరా దా. ఏయ్ బాలే. ఆ, కట్ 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 ఎడిటింగ్ కట్టేది.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
బాలయ్. ఏ నాన్న ఫీల్డింగ్. బూమ్రా బూమ్రా మోతల్ల బూమ్రా బూమ్రా మోతల్ల బూమ్రా.
మనం అయిపోయింది.
ఏ క్యాచ్ మిస్ పోయింది, క్యాచ్ మిస్ అయింది. ఏ లొత్తలేదు లొత్తలేదు. ఏ బాల్ మంచిగా రాలేదు, మిస్ అయింది మళ్ళీ.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
లొత్తలేదు, మంచిగా లేదా? లే త్ర ద లే త్ర ద. పర్రే. Wide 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 wide
అయిపోయి.
wide. అటు పోయింది బాల్, వైడ్. ఆ, టవల్. టేక్ చేసుట్లనే నాడ అవుట్ కాలేదు.
హాయ్.
Four four six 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 six.
కొట్టాలి రా సిక్స్ కొట్టాలి, ఆడితే ఆడాలి రా రఫ్ ఆడాలి.
నువ్వేనా మధ్యలో నిలబడి?
అబ్బా ఆడుకోయింది సిక్స్.
బా- బ్యాట్ లేపద్దా? బాల్ వచ్చినప్పుడే బ్యాట్ లేపి కొట్టాలి అయితేనే. బ్యాట్ లేపద్దా? బాల్ వచ్చినప్పుడే బ్యాట్ లేపి కొట్టాలి అయితేనే వస్తుంది.
Coach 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 coach. అమ్మా సిక్స్ కొట్టింది.
చూడు, బా- బ్యాట్ లేపక ఏంటి కొడుతుంది జరా.
ఏ, ఏ,
నేను చెప్తా జరా, ఒకసారి ఒకసారి.
ఇగో నేను సిక్స్ కొట్టినా ఫోర్ కొట్టినా వాళ్ళు ఎన్ని కొడతారో చూస్తావు.
ఆ తీయకరా బాయ్, తీయకరా.
అద్దు తీసుడు తీసుడు.
ఏ రకంగా ఇరా.
ఏయ్.
అయిపోయి.
రేకులు రేకులు పల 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 అన్నాయి. అవుట్. ఆహా, రేకులు వలిగిపోయాట.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ఆహా, రేకులు వలిగిపోయాట. రేకులు వలిగిపోయినాయి. నీ పేరే ఇప్పుడు పదిహేను వందలు రెండు వేలు ఖర్చు.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
బాల్ పోయింది. ఇల్లు నాకేడ అడుగుతారే పొడ కొంపదీసి. నేనైతే కొనియ, నేనైతే కొనియ.
ఏ మా ఇంట్లో ఉప్పు లేదు కారం లేదు బాల్ పోతాయి.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఏ మా ఇంట్లో ఉప్పు లేదు కారం లేదు బాల్ పోతాయి. కెప్టెన్ నేనే. బాల్ మంచి భరతనాట్యం కాదు. ఏయ్.
रहे आज एक बार फिर उससे भी बेहतर।
నన్ను గుద్దు. ఆవు లడ్డుగా లాస్ట్కు, చిన్న ఉన్నోళ్ళు లాస్ట్కు.
పగలే వెన్నెల జగమే ఊయల.
పోనీ లొత్తిడి ఆడుతుంది, సన్న లొత్తిడి లేదు అది.
బరువు అనుకుంటే బరువు, సులువు అనుకుంటే సులువు, బ్రతుకెలా ఉండాలో నువ్వే తేల్చుకో.
ఏ బాబాయ్, look at me.
Wicket కావాలి భయ్యా ఇండియాకి, వికెట్ వస్తుంది. అదిగోండి మా లైట్లు వచ్చేసాయి.
ఆహ ఆహ అది ఒక ఉదయం, ఆశలను తడిమిన సమయం.
దేవుడా స్వామి సుమక్క జల్లు అవుట్ కానీ, దేవుడా స్వామి జల్లు అవుట్ కానీ.
ఎంత దూరం
ఓం భీమ్ బుష్.
ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం, గెలుపు పొందే వరకు అలుపు లేదు మన.
ఇగో మోర్ల పడితే ఫోర్, బయట పడితే సిక్స్. మోర్లే పడ్డది ఫోర్. మోర్ కాదు, మోర్లే పడితే ఫోర్, బయట పడితే సిక్స్. రైట్.
అబ్బా, అవుట్ రా, అవుట్ రా, అవుట్ రా. వాళ్ళ కయ్య వాళ్ళనే కయ్య మాడితే మాకు తెలియదు. వాళ్ళు బాగాలతో కొట్టిర్రు, వాళ్ళే కయ్య మాడుకోలే, మాకే తెలియదు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
మేము తాకంగానే కయ్యం వినబడితే
నిజంగా మాకైతే తెలియదు. నువ్వు కొడితే నువ్వే, నేను కొడితే నేను.
ఆ, ఓళ్ళు కొట్టినా ఓళ్ళు కయ్యమన్నా మాకు తెలియదు.
ఇప్పుడే ఎక్కేస్తున్నా.
మేము ఇంట్లో దుబ్బు నీకు ఇప్పుడే.
ఆడపిల్ల సిగ్గుపడితే, ఆ బుగ్గలోన సొట్ట పడితే ఎంత గ్లామరో గల.
ఆడోళ్ళు ఆడతారు అవురా.
భయాలన్నీ మరిచిపో, మగతలు మరో లోకం తెరుచుకో.
అయ్యో, ఎల్లన్న గుండు కొడితే గుండు పట్టుకున్నాడు పాపం ముందు ముందే.
ఏ తాకలే.
జాబిల్లి కోసం ఆకాశమల్లే వేచాను నీ రాకకై.
అవును, మంచి చేస్తలే, మాలు బాగా మంచి చేస్తలే. నాకు తెలియదు, నాకు తెలియదు. నేనే తీయ.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
నేనే తెచ్చుకో, నేనే తెచ్చుకో.
ఆ, నంబర్ ఎక్ బాల్, నంబర్ ఎక్ కొట్టుడది.
కొడితే కొట్టాలి రా, సిక్స్ కొట్టాలి. ఆ, మంచిగా వేయలేవు మరి రెండు సార్లు.
ఆ, రైట్, ఆడదాన్నే లేపుకోవాలా. రైట్, ఆడదాన్నే. ఏ గట్టిగా ఏ బాల్ అవుట్ అయిపోవాలా. అర్రే చెట్, నాకే క్యాచ్ వచ్చింది, నేనే మిస్. ఏ అవుట్ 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 అవుట్. అబ్బా,
ఉంటే కానిది ఏమున్నది, మనిషి అనుకుంటే కానిది ఏమున్నది.
ఏం పూజ చేసిందో, ఏ మంత్రం ఎత్తిందో, మంచి అయింది. బాలే మంచి అవుట్ అయింది. లడ్డు ఆ, ఏ మంచి అయ్యరా. గట్టిగా ఫీల్డింగ్ ఎయ్. ఏ సుమపిన్ని మంచిగా వేసిందిరా మంత్రం, చిక్కన అవుట్ అయింది.
అంత మోసం చేసి నేను ఇచ్చుకోను.
నేర్చుకోవాలా, అవుట్ కావద్దని మంత్రాలు నేర్చుకోవాలా. దేవుడా, నేను అవుట్ కావద్దని మంచి మంచి మంత్రాలు నేర్చుకోవాలా. నేను అవుట్ కావద్దని మంచి మంచి మంత్రాలు నేర్చుకోవాలా. అబ్బా, అవుటే! పడితే పడుతుంటే మంచిగా పట్ట- పడ్డ దెబ్బ తాకుతుండే కానీ అవుట్ అవుతుండే కానీ.
ఏ ఆయి కూడా ఆడుతుంది, ఏ ఆయి కూడా ఆడుతుంది క్రికెట్. అవుట్ వాలా?
మల్లీశ్వరివే మధురాసల మంజరివే మంత్రాక్షరివే మగ శ్వాసల అంజలి.
అవన్నీ వస్తాయి, కరెక్ట్ అవుట్ అయింది.
Out out out.
Out out
Laddu laddu
out out. Bat ముందర పెట్టుకున్నాడు.
పెద్దనాన్న కాలు వికెట్లు.
చాలా కొట్టుడు ముందు.
బాబాయ్ కొద్ది సుబ్బుడు వికెట్ల ముంగట ఉండద్దు.
లొక్కిడి.
లడ్డుగాడు కూడా అవుట్ అయింది.
అయిపోయింది, అయిపోయింది, ఆట అయిపోయింది.
లడ్డుగాడు అవుట్. లక్కీ ఆడున్నాడు ఇంకా.
ఆడ అస్సలకి మీదికి కొట్ట, మీది కొట్టు లక్కి, మీది కొట్టు.
మూడు మిస్సులు అయితే అవుటే. పెద్దమ్మని క్యాచ్ పట్టలేదు, కడ్డు ఉన్నది అది లొత్తినది.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
అలా పెద్దమ్మని క్యాచ్ పట్టలేదు. మేము అట్లా ఇవో ఎల్లగొట్టేస్తాం గేమ్లకి వెళ్ళి, ఎల్లగొట్టేస్తాం గేమ్లకి వెళ్ళి. ఇటు ఇటది
ఔరా అమ్మక చెల్ల ఆలకించి నమ్మడమెల్ల అంత వింత గాథల్లో ఆన.
Out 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 out.
Out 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 out.
ఏ ఆటలో కూర్చుంటూ లేదు పోపిగా మీరు.
Four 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 six.
మోర్ల పడ్డ సిక్స్
రెండు లాస్ట్ సరే ఫోరా
బురదంటే కాడుదమా పోపిగా పోరే.
రెండు మారు నేనే గెలిచినట్టు నాకైతే తెలియదు. వాళ్ళు మూడు ఫోర్లు కొట్టలేరు.
ఏ ఓళ్ళు గెలుస్తారా
మరి అవుట్ కాలే, నేను అవుట్ కాలేను కాబట్టి ఓళ్ళు గెలిచాలి దావతీయాల.
సరే సరే ఇగో వాళ్ళు గెలుస్తారో వాళ్ళు ఇంట్లో మామిడి పండ్లు కొనుక్కున్నారు, వాళ్ళు మంచి కొట్టియాల.
వేసేసాడు, బాగా వేసేసాడు.
నేనే గెలిచినా, నేనే గెలిచినా. మరి థమ్స్ అప్ తెప్పి
రైట్, చాలా అయిపోయింది. ఇగో రోజు పిల్లలు క్రికెట్ ఆడుతుండే కదా, ఇక మాకు మంచిగా గమ్మత్ అనిపించిందని మేము కూడా ఆడతామని ఇవాళ ఆడినాము.
గెలిచిన
ఇక గెలిచిన వాళ్ళు స్ప్రైట్
మేము స్ప్రైట్ తాగుతాము సుమా, మాకైతే పల్పు కావాలి, మాకైతే పల్పు కావాలి.
కాదు, స్ప్రైట్ తాగి చూడు, ఇంకా అబద్ధం అయితే స్ప్రైట్ గారు,
అద్దే నీళ్ళు అది నీకు అప్పుడు పంపిస్తా కానీ స్ప్రైట్ అని
స్ప్రైట్ గారు
మాకు పల్పి కావాలంటే దానికి తెప్పిస్తే మేము ఉపవాసం ఉండాలి.
పల్పు కాదు ఏం కాదు,
అరే స్ప్రైటే కదరా.
ఏ స్ప్రైట్ చిన్న పోరలు అట్లనే అబద్ధం ఆడతారు. స్ప్రైటే స్ప్రైటే. టాటా టాటా అయిపోయింది కదా, దమ్ము కత్తుంది, నీళ్ళు తాగుతున్నాం. టాటా.